హాయ్ ఫ్రెండ్స్, ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇంకా రేషన్ కార్డులో పేరు లేదో, ఈ రెండు విషయాలు లేకున్నా సరే మీరు రాజీవ్ యువ వికాసం అనేది అప్లై చేసుకోవచ్చు అన్నమాట. పాత క్యాస్ట్ ఉన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. పాత క్యాస్ట్ దీనికి కావాల్సింది ఆధార్ కార్డు, ఇంకా మీ ఇదేంటి పాన్ కార్డు, ఇవి ఉంటే సరిపోతుందండి. ఇవి ఉంటే చేస్తాను. ఫోటో లాస్ట్. సో ఈ 4 డాక్యుమెంట్స్ ఉంటే తీసుకుంటుంది. అంతకుముందు ఇన్కము కంపల్సరీ ఉండే, అలాగే రేషన్ కార్డులో పేరు అనేది కంపల్సరీ ఉండేది. బట్ ఏంటంటే అవి లేకున్నా కానీ ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామందికి రేషన్ కార్డులో పేర్లు అనేవి మొన్ననే డిలీట్ చేసుకున్నారు, కొత్తగా యాడ్ చేసుకుందామని. అందువల్ల పేర్లు అనేవి దానిలో యాడ్ కాకుండా ఉన్నాయి. సో వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చారు. అలాగే ఇంకా ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం చాలా సర్వర్ డౌన్ అవుతుంది మీ సేవ నుండి. సో అది కూడా తీసుకోవడం అనేది చాలా ప్రాబ్లంగా మారింది. అందుకని పాత క్యాస్టు, ఆధార్ కార్డు, మీ ఉంటే పాన్ కార్డు కంపల్సరీ ఏం కాదండి, ఉంటే పాన్ కార్డు, అట్లాగే ఫోటో, ఈ 3 విషయాలు ఉంటే నేను అప్లై అనేది చేస్తాను. Thanks for watching. Have a nice day.